అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వం దృష్టికి పలు సమస్యలు. దసరా కానుకగా నిర్ణయాలు ప్రకటించాలి. పాత బకాయిలు డిఏ, పీఆర్సీ, సరెండర్ లీవ్ బకాయిలు వెంటనే చెల్లించాలి. పీఆర్సీ చైర్మన్ను నియమించాలి. ఐఆర్ ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న డిఏలు మంజూరు చేయాలి. మేము యాభై ఏడు ప్రకారం డిఎస్సి రెండు వేల మూడు వారికి పాత పెన్షన్ అమలు చేయాలి. అలాగే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని, ప్రపంచ బ్యాంకు స్టాల్ ఒప్పందాన్ని రద్దు చేయాలి. అలాగే బోధనేతర పనుల నుండి విముక్తి చేసి బోధనకే పరిమితం చేయాలి. కోర్టుకెళ్లిన సిపిఎస్ సెక్రటరియట్ ఉద్యోగులకు ఎరియర్లు ఇచ్చి మిగిలిన ఉద్యోగులకు ఇవ్వకపోవడం దారుణం. వీరికి ఎరియర్లు ఇవ్వరా? ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు బకాయిలు ఎప్పుడిస్తారో స్పష్టం చేయాలి. ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రపంచ బ్యాంకు సంస్కరణల వల్ల రాష్ట్రంలో ఇరవై రెండు వేల పాఠశాలల ఏకోపాధ్యాయ పాఠశాలలుగా మారాయి. తద్వారా వేలాది పోస్టులు తగ్గనున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి ద్వారా ఎంపికైన ఎంటీఎస్ టీచర్స్ను రెగ్యులర్ చేయాలి. ఈ సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా రణబేరి పూరిస్తాం. అలాగే ఇది రణబేరీ కాదని ఇది తొలి బేరీని యూటీఎఫ్ మోగించింది. ఇక విద్యా, ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలు పరిష్కారం కోసం ఐదు రోజుల పాటు జిల్లాల్లో రణబేరి ప్రచార జాథా. రాష్ట్ర స్థాయిలో నేడు చేస్తున్న రణబేరి సదస్సు వల్ల ఖచ్చితంగా ఇతర ఉపాధ్యాయ సంఘాల్లో, ఏపీజేఏసీలో, ఎన్జిఓ సంఘాల్లో కదలిక మొదలవుతుంది. ఉద్యోగుల్లో, ఉపాధ్యాయుల్లో ఉద్యమ స్ఫూర్తి నింపే ఏకైక సంఘం మన యూటీఎఫ్. యూటీఎఫ్ రణబేరిలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించడంతో పాటు సద్భంగా ఉన్న ఇతర ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల్లో కదలిక వచ్చేలాగా నేడు వేల సంఖ్యలో యూటీఎఫ్ సభ్యులు రణబేరిలో పాల్గొని విజయవంతం చేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే అవకాశం కలదు. ఇది ఉద్యమ నిర్మాణంలో యూటీఎఫ్ సంఘం యొక్క ప్రాముఖ్యత, సమస్యల పరిష్కారంలో యూటీఎఫ్ సభ్యుల యొక్క నిబద్ధత తెలియజేస్తుంది.